హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి మా తమ్ముడి పెళ్ళికి ప్రధానం పెట్టె అయితే సర్దడం అయితే ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి మాకు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో నుంచి ఆడపిల్లకైతే ప్రధానం పెట్టె అయితే పంపిస్తాము. వెనకట్లో వచ్చేసరికి ప్రధానం సూట్ కేసు అయితే ఇస్తారు. ఇప్పుడు వచ్చేసరికి కొంచెం ట్రెండ్గా సూట్ కేసు బదులు ఇలా ట్రాలీ బ్యాగ్స్ అయితే పంపిస్తున్నారు. ఇక్కడ మేము తక్కువ రేట్లో చిన్నదే తీసుకున్నామండి ఈ బ్యాగ్ వచ్చేసరికి. మరి మీరు ఎలా చేస్తారు ప్రధానం పెట్టె అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. దీని గురించి ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసరికి ప్రధానం పెట్టండి. దీన్ని ముందు పసుపు రాసి బొట్లు పెట్టి ఓపెన్ చేస్తారు. ముందు దాని కిందంటే ముందు కూడా కింద ఒక బెడ్షీట్ వేస్తారు. ఎందుకంటే ఈ బెడ్షీట్లోనే ఇది మూట అయితే కడతారు. అందుకని చెప్పేసి ముందు చాప వేసి తర్వాత బెడ్షీట్ వేసి తర్వాత ఈ బ్యాగ్ పెట్టి అయితే ఈ బ్యాగ్లో ఒక్కొక్కటిగా అయితే సర్దటం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నేను ప్రధానం సామాన్లకైతే నేనే వెళ్ళాను. సామాన్లకు వెళ్ళినప్పుడు నేనే తీసుకున్నాను కాబట్టి అన్నీ కూడా నేను అక్కడ టిక్ పెట్టి తీసుకున్నాను. ఆ లెక్క ప్రకారం నేను ఒక్కొక్కటి చదువుతూ ఉంటే చిన్నమ్మ వాళ్ళు వచ్చేసరికి బ్యాగ్లో ఒక్కొక్కటి అయితే పెడుతూ ఉన్నారు. ఇక్కడ మా చిన్నమ్మ అయితే హాయ్ చెప్తుంది. ఇక్కడ పక్కన నా పక్కన కూర్చుంది మా చిన్నమ్మ వాళ్ళ అక్క. ఇక్కడ వచ్చేసరికి పెద్దవాళ్ళని పిలిచి ఒక ఐదుగురు తొమ్మిది మందిని ముత్తైదుని అయితే పిలిచి ఈ ప్రధానం పెట్టె అయితే సర్దుతూ ఉంటారు. ఎందుకంటే ఏదన్నా మర్చిపోతామని చెప్పేసి అన్నీ కూడా మర్చిపోకుండా ఈ పెట్టెలో అయితే అన్నీ కూడా వచ్చేటట్లు అయితే చూస్తారు. మీకు ఈ పెట్టెలో ఏమేమి వేసాయో కూడా నేను ఒకసారి మళ్ళీ అయితే చెప్తానండి ఈ వీడియోలోనే. ఇక్కడ వచ్చేసరికి అన్ని పసుపు, కుంకుమ, పూలు, గాజులు, రిబ్బన్లు, అరటిపళ్ళు, పౌడర్ డబ్బా, తిలకం, కాటిక, ఇలాగ అన్నీ కూడా మనం చిన్నప్పుడు కాంచి రెడీ అయ్యేటప్పుడు రాసుకునే ప్రతిదీ కూడా ఈ పెట్టెలో అయితే వేస్తారు. అలాగే పట్టు చీర, గాజులు ఇవన్నీ అయితే వేస్తారండి. ఇవన్నీ ఏమి మర్చిపోకుండా చూసుకోవాలి. అలాగే కొబ్బరి చెప్పులు, సోప్ బాక్సు, సోప్ పెట్టెలు, సోప్ కూడా వేస్తారు. ఇవన్నీ వేసి మొత్తం కూడా లాస్ట్గా ఫైనల్గా అయితే ఒకసారి అయితే చెక్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా నేను లిస్ట్ ప్రకారం అయితే చదువుతూ ఉన్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చదివిని చదివినట్టు ఒక్కొక్కటి చిన్నమ్మ అయితే దీంట్లో అయితే వేస్తున్నారు. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ రీచెక్ చే రీచెక్ చేసుకుంటారు, అన్నీ కూడా వచ్చినాయా రాలేదా అని చెప్పేసి. పెద్దవాళ్ళు అయితే కంపల్సరీగా ఉండాలండి. మళ్ళాగా చిన్నపిల్లలు ఉంటే కూర్చొని పెడితే అయితే అవ్వదు. ఆడపిల్లలు అయితే ఉండాలి, కాకపోతే పెద్దవాళ్ళు ఉంటే అన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఇవైతే మనం సర్దాలి. ఇవి
నాక
ఖర్జూర పళ్ళు వంద గ్రాములు, నల్లపూసలు,
అది
తెల్లదారం,
అరటి పళ్ళు ఇప్పుడు వద్దులేదు, పెట్ట మీద పెడతాను, పొద్దున్నే గ్యాప్ ఉంటుంది.
సబ్బు పెట్టె,
ఆ, అదే.
ఇంట్లో పెడుతున్నారు.
గోరింటాకు,
అన్ని అరటికాయలు ఎన్ని డజన్లు వేయాలా?
మందార తైలం,
అది
ఎంతమందికి పెడతావు? ఒక ఐదుగురి తాంబూలాల కింద పెడతారు.
ఒక డజన్ వేసానా?
ఆ ఒక డజనే చాలు.
జాకెట్ ముక్కలు మూడు,
ఏందమ్మా దా. ఆ?
కాసు, బెల్లం, చీర, చీర రెండు రాశాక చీర.
ఇంకా ఆపేనా?
ఇదే మనం లెక్క.
దాంట్లో జాకెట్ ఉందిగా ఆల్రెడీ, చీర జాకెట్ ఉంది కదా.
చీర ఒకసారి చూయించరాదండి.
ఇదిగో ఓరి.
ఇదిగోండి, అమ్మాయి కోసం అయితే తాళిబొట్టు చైన్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసరికి రెండు సెవరీల్లో తీసుకున్నారండి. అంటే పదహారు గ్రాముల్లో అయితే ఈ చైన్ తీసుకున్నారు. అలాగే మేము కాసు కూడా వేయాలి కాబట్టి కాసు కూడా ఒక గ్రాములో కాసు తీసుకున్నారు. కాసు నల్లలు కూడా గుచ్చుకోవడానికి నల్లలు కూడా ప్రధానం పెట్టెలో అయితే వేయాలి. ఇది వచ్చేసరికి అమ్మాయి పట్టు చీర. ఇది వచ్చేసరికి పదిహేను వేలు అయితే పడింది. జాకెట్ రెడ్, ఇప్పుడు అంతా ట్రెండ్ కదా గోల్డ్ అండ్ రెడ్ కాంబినేషన్లో. ఈ కాంబినేషన్లో అయితే అమ్మాయి పట్టు చీర అయితే తీసుకుంది. అమ్మాయి కూడా తెల్లగానే ఉంటుంది, చీర కూడా కలిసిపోయింది అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ట్రెండ్ అదే కాబట్టి ఆ కలర్లోనే అయితే తీసుకున్నారు చీర కూడా. ఇవన్నీ కూడా పెట్టేసిన తర్వాత ఇంకా పెట్ట అయితే క్లోజ్ చేయడం. దీంట్లో అరటిపళ్ళు అవి అయితే పెట్టలేదు, తమలపాకులు అవి అయితే వాళ్ళకాదు ఒక రెండు ఆకులు ఒక రెండు అరటిపళ్ళు అయితే పైన పెట్టేసాం. అలాగా క్లోజ్ చేస్తాం కాబట్టి అవన్నీ వడబడతాయి, మళ్ళీ తెల్లారికి స్మెల్ వస్తాయి అని చెప్పేసి లోపలైతే పెట్టలేదు. ఇవన్నీ కూడా పైన అయితే మళ్ళీ పెట్టాలండి. వాళ్ళకి అర్థం అలాగా ఒక తాంబూలం అయితే పెట్టి పూలు కూడా తెల్లవారుజామున అయితే పెట్టె మీద పెట్టి లోపల తీసుకెళ్ళిపోయాం విడిగా అయితే. ఈ పెట్టెలో వచ్చేసరికి మేము అన్నీ కూడా వేసాము. ఆఖరికి నల్లలు, కాసు, కొబ్బరి బొండం, మందార తైలం, ఫేర్ అండ్ లవ్లీ, అద్దము, దువ్వెన, రిబ్బన్లు, కందపిలక, పట్టుచీర, ఇలాంటివన్నీ కూడా మ్యాక్సిమం మీకు తెలిసే ఉంటాయి. నేను కొన్నే చెప్పాను ఈ వీడియోలో. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇంక ఇలాగా మూట అయితే కట్టేసేయాలి. మూట కట్టేసి దీన్ని దేవుడి దగ్గర అయితే పెడతారండి. నైట్ టైము ఇది పన్నెండు లోపు అయితే కట్టాలి. ఇది హల్దీ అయిపోయిన తర్వాత మేము స్టార్ట్ చేసాము. ఇవన్నీ కూడా మర్చిపోకుండా అన్నీ కూడా వాళ్ళకి అర్థం ఒక తాంబూలం అయితే పైన పెట్టేసాము గుర్తుంచడం కోసం. తమలపాకు ఆ పువ్వులు అన్నీ కూడా అలా పైన పెట్టాము మర్చిపోకుండా ఉంటామని చెప్పేసి. ఇలా మూట కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టడమేనండి దీన్ని. ఇంకా next day morning four o'clock అయితే ప్రధానం అయితే ఇంట్లో నుంచి అయితే వెళ్తుంది. అప్పుడు కూడా చిన్న క్లిప్ అయితే నేను తీసాను, అది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.